గోమాతని మనం సకల దేవతల స్వరూపంగా తలసి ఎన్నో పూజలు చేస్తాం కదా. అలాంటి గోమాత ఆకలితో ఉంటే మనం తెలిసి మనం ఉండలేం కదా ఫ్రెండ్స్. ఒక్క గోవుకొచ్చి ఆకలి తీరడానికి ఒక్క రోజుకి నలభై రూపాయలు అవుతుంది. పుట్టినరోజులని, మ్యారేజ్ డేలని ఇలా ఎన్నో అకేషన్లు అయితే మనం సరదాగా గడుపుతున్నాం కదా చేసుకుని. ఇలా ఒక్కసారి గోవులకి ఎంతో కొంత సాయం చేసి వెళ్ళగలిగిన వాళ్ళు అక్కడికి వెళ్ళి చూసి వాటితో గడిపితే చాలా బాగుంటుంది కదా ఫ్రెండ్స్.
hyderabad లోని Satyam Shivam Sundaram Trust వాళ్ళు ఈ గోమాతలను అయితే చాలా సంవత్సరాల నుంచి చూసుకుంటున్నారు. ఈ ట్రస్ట్లోని గోవులు ఎనిమిది వేల వరకు ఉన్నాయి. వీటికి ఒక రోజుకొచ్చి మూడు లక్షల వరకు ఖర్చు అవుతుంది. ఇప్పటి వరకు చాలామంది దాతలు అయితే సాయం చేశారు. కానీ ఒక రోజుకొచ్చి మూడు లక్షలంటే ఒకరు ఇద్దరు భరించే శక్తి అయితే ఎవరికి ఉండదు కదా. మీకు దగ్గరగా ఉంటే ఈ ట్రస్టు వెళ్ళే వాళ్ళు చూసి రండి. ఒకసారి మనం బయటికి అలా సరదాగా వెళ్ళే బదులు ఇలా ట్రస్ట్కి వెళ్ళి గోవుల్ని చూసి మనకు చేతనైంది సాయం చేస్తే ఏదైనా మనం ఏం పెట్టినా కూడా తింటాయి అవి. మనకు కూడా చాలా సంతోషంగా ఉంటుంది. మన బాధలు కూడా కొన్ని తగ్గుతాయి. గోపూజ చేయడం వల్ల చాలా కష్టాలు తీరుతాయని చెప్తారు కదా మన పెద్దవాళ్ళు. వెళ్ళలేని వాళ్ళకి స్క్రీన్ మీద ఫోన్ నెంబర్ ఇస్తున్నాను. మీకు ఎంత తోస్తే అంత, ఇంత అని ఏమీ లేదు. ఒక గోవుకొచ్చి రోజుకి ఆకలి తీరడానికి నలభై రూపాయలు అయితే ఖర్చు అవుతుందంట. మీరే ఎంత చెయ్యగలిగితే అంత దయచేసి సాయం చెయ్యండి, షేర్ చెయ్యండి. షేర్ చేయడం వల్ల మనం సాయం చేయలేకపోయినా చూసేవాళ్ళు మంచి హృదయం కలిగి ఎంతో కొంత అయితే సాయం చేయగలరు కదా. ప్లీజ్ అండి.
గోమాత ప్రదక్షిణ వల్ల మన జన్మ జన్మల పాపాలన్నీ పోతాయని చెప్తారు కదా మన పెద్దవాళ్ళు. అలాంటి గోమాత ఆకలిని తీర్చడం మన అందరి బాధ్యత కదా ఫ్రెండ్స్. ఒక్కసారి ఆలోచించండి, మీకు చేతనైన సాయం చెయ్యండి. అందరూ ఎక్కువ సాయం అయితే చేయలేరు, ఎవరికి తోసిన సాయం వాళ్ళు చెయ్యండి please friends. Thank you friends.